పొద్దు పొద్దుగాల సారోళ్ళ ఇంటికాడికి వచ్చి కారు స్టార్ట్ చేస్తే కార్ స్టార్ట్ అవ్వలేదు. ఏంది అని బానట్ ఓపెన్ చేసేసి చూసి ఇది ఇలా ఉంది ఏంటి, ఇప్పుడు ఎలా చేస్తామో చూడండి అని చెప్పడం జరిగిందనమాట. ఇక్కడితో అయిపోలేదు, ఇప్పుడు చూద్దాం నెక్స్ట్ ఏంటనేది. అయితే ఇప్పుడు ఈ రెండు కనిపించేవి జంపర్ వైర్లు. అయితే కార్ స్టార్ట్ కాకపోతే వేరే కార్ స్టార్ట్లో పెట్టి కార్ స్టార్ట్ చేయడానికి ఉపయోగిస్తారనమాట. ఆ రెండు వైర్లను పెట్టి మేమైతే స్టార్ట్ చేసి చూపించాము. ఇదిగో ఈ ప్లస్కి ఈ రెడ్ వైర్ అయితే ప్లస్కి బ్యాటరీ ప్లస్కి పెట్టాలి. దాని తర్వాత బ్లాక్ వైరు అది కూడా ఈ బ్లాక్ వైర్ కూడా ఆ మైనస్కి పెట్టాలి. మైనస్కి పెట్టిన తర్వాత మనమైతే మళ్ళీ వేరే కారుకు కూడా సేమ్ అయితే అలాగే అయితే పెట్టుకోవాలి. ఏది ప్లస్ మైనస్ ఎలా ఉన్నాయో అలాగే దీనికి కూడా ఆ బ్యాటరీకి పెట్టిన తర్వాత ఈ వైర్ రెండు సక్సెస్గా పెట్టేసి మరి అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయితే చేసుకుందాం. ఫస్ట్ ఇలా స్టార్ట్ అయితే చేసినాం, స్టార్ట్ అయితే అవ్వలేదు. సెకండ్ స్టారీ స్టార్ట్ అయితే చేస్తే ఈజీగానే స్టార్ట్ అయితే అయిపోయింది.
టూ టైమ్స్ అయింది.
చూడండి ఇలా స్టార్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఛార్జింగ్ మినిమమ్ ఒక గంట వరకైనా ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. మరి ఈ వీడియోలో ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది ఈ వీడియో చూస్తే మీకు అందరికి అర్థమైద్ది.
निकाल, दो दो पकड़ के निकाल।
స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇవి తీసేయాలి. Okay friends, subscribe.